కుంభాభిషేక వేడుకల్లో పాల్గొన్న టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి నగరీ మండలం ఆయనంబాకం గ్రామంలో నూతనంగా నిర్మించిన రామాలయ కుంభాభిషేక వేడుకల్లో పాల్గొన్న టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని పూర్ణకుంభ స్వాగతం పలికారు తర్వాత సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాయణ వాళ్లని సత్కరించారు ఈ కార్యక్రమంలో రాజమండ్రి ఎంపీ మార్గని భరత్ సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ రాష్ట్ర ఈడిగా కార్పొరేషన్ చైర్మన్ కెజె శాంతికుమార్ మరియు వివిధ పార్టీ నాయకులు పాల్గొన్నారు ग्रह अन्य ग्रह प्रसाद देना प्रसाद देना त्रिदिनाथ त्रिदिनात् आधार आधार प्रयुक्त प्रयुक्त अभिनव अभिनव आलय आलय प्रतिष्ठित प्रतिष्ठित तृतीय तृतीय देवासै देवासै मध्याना मध्ये समये समये लोका कल्याणार्थं लोक कल्याणार्थं स्वामिनः वैवाहिक उत्सव उत्सव

சொல் <laughs> போ <laughs> <laughs> మార్తీపూరా అది మార్పు మార్పు స్వామి మీరు కొంచెం సైడ్ వచ్చేస్తే మీతో తగిన ఫోటో వీడియో తీసుకుంటాం మీరు అడ్డంగా ఉన్నారు ఎలా తీసుకుంటాం స్వామిగా కరెక్ట్ నిలబడండి మీరు తీసుకుంటాం i don't know

நான் அம்மா தமிழ் அதுக்கு பிள்ளைங்க தாம்பரம் ரொம்ப நான் எக்ஸ்ட்ரெண்ட் மொன்னு